హాయ్ అండి, నేను మీ ధనలక్ష్మిని. నేను ఎండాకాలం వచ్చింది కదా, ముగ్గులేస్తున్నామండి. ఈ ముగ్గు మా అత్తయ్య గారింట్లో వేసాము. మన అత్తోట చుట్టుపక్కల్లో ఎవరింట్లో అయినా పెళ్ళి పెళ్ళిళ్ళకి, వివాహాది శుభకార్యాలకు, ఇతర ఏ శుభకార్యాలకైనా అత్తోటలో ఉన్న ఈ అత్తోట గ్రామంలో ఎవరికైనా ఈ ముగ్గులు మేము వేస్తామండి. ఈ ముగ్గు కాస్ట్ వచ్చి వంద రూపాయలండి. ప్లెయిన్ అయితే ఓన్లీ వైట్తో మాకు చాప్లీస్లు, బ్రష్లు, పెయింటింగు ఇస్తే మేమే వచ్చి మీకు ముగ్గేసి వెళ్తామండి. దీనికి ఈ ముగ్గు వేసినందుకు గాను దీ ఇచ్చే కూలి వంద రూపాయలండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి చెప్పండి. Thank you అండి, thank you very much. మా వీడియో కనుక, మా ముగ్గులు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.